AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఒక అందమైన అమెరికన్ విమాన పైలట్ ఆకాశంలో అద్భుతమైన దృశ్యాన్ని చూసింది. ఆ క్షణంలో ఆమె జీవిత దృక్పథం పూర్తిగా మారిపోయింది. ఈ అద్భుతమైన సంఘటన ఆమెను ఇస్లాం స్వీకరించేలా ప్రేరేపించింది. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా లక్షలాది అవిశ్వాసులను ఆశ్చర్యపరిచింది. సుబహానల్లా. ప్రియమైన స్నేహితులారా, ఎమ్మా రేనాల్డ్స్ బోస్టన్లో జన్మించిన ఎమ్మా రేనాల్డ్స్ బాల్య జ్ఞాపకాలలో విమానం నడపడం పట్ల ఆమెకున్న గాఢమైన ఆకర్షణ ప్రత్యేకంగా మెరిసింది. ఇతర పిల్లలు బొమ్మలతో ఆడుకునేటప్పుడు ఎమ్మా తన తోటలో చేతులు చాపి విమాన శబ్దాలను అనుకరిస్తూ పరుగెత్తేది. భౌతిక శాస్త్ర ప్రొఫెసరైన ఆమె తండ్రి ఆమె ఈ అభిరుచిని ప్రోత్సహించాడు మరియు ఎగిరే కాగితం విమానాలను రూపొందించడంలో ఆమెకు సహాయం చేశాడు. ఆకాశానికి సరిహద్దులు లేవు, నీ సామర్థ్యాలకు లేవు అని ఆమె తండ్రి తరచూ చెప్పేవాడు. ఈ మాటలు ఎమ్మాకు మంత్రంగా మారాయి మరియు ఆమె పైలట్ అవ్వడానికి కఠినమైన మార్గంలో ముందుకు సాగింది. అమెరికాలోని వైమానిక పరిశ్రమ అత్యంత పోటీతత్వంతో కూడుకున్నది మరియు కొద్దిమంది మహిళలు మాత్రమే ఉన్నత స్థానాలను సాధించారు. అయినప్పటికీ ఎమ్మ దృఢ సంకల్పంతో ముందుకు సాగింది. కళాశాలలో కఠినంగా శ్రమించి ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో డిగ్రీ సాధించింది. అలాగే పైలట్ శిక్షణను పూర్తి చేసింది. గణితం మరియు భౌతిక శాస్త్రంలో ఆమె అసాధారణ సామర్థ్యాలు ఆమెను వేరుగా నిలబెట్టాయి. అయితే సంక్షోభ సమయాల్లో శాంతంగా ఉండగల ఆమె సామర్థ్యం ఆమె అతిపెద్ద బలం. ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో ఎమ్మా ట్రాన్స్ గ్లోబల్ ఎయిర్వేస్లో ఫస్ట్ ఆఫీసర్గా ఉద్యోగం సంపాదించింది. ఇది ఉత్తర అమెరికాలోని అత్యంత ప్రసిద్ధ ఎయిర్లైన్లలో ఒకటి. ఐదు సంవత్సరాలలో ఆమె కెప్టెన్గా పదోన్నతి పొందింది. ప్రధాన వాణిజ్య విమానానికి అతి తక్కువ వయసులో ఉన్న మహిళా కెప్టెన్లలో ఒకరిగా రికార్డు సృష్టించింది. ఆమె కెరీర్ ఆమెను ఆరు ఖండాల గుండా విశాలమైన సముద్రాలు, ఎత్తైన పర్వతాలు, విస్తృతమైన ఎడారులపై నుండి ఎగరసాగింది. కాగితంపై ఎమ్మా రేనాల్డ్స్ తన అన్ని కలలను సాధించింది. తల్లిదండ్రులు గర్వపడ్డారు. బ్యాంకు బ్యాలెన్స్ బలంగా ఉంది మరియు ఆమె చిత్రాలు తరచూ వైమానిక పత్రికలలో కనిపించాయి. అయినప్పటికీ ప్రతి దీర్ఘదూర ప్రయాణం తర్వాత ఎమ్మ తన హైరైజ్ అపార్ట్మెంట్లో నిశ్శబ్దంగా పడుకుని పైకప్పు వైపు చూస్తూ ఒక నిశ్శబ్ద శూన్యత ఆమెను లోపల నుండి కబళించినట్లు అనిపించింది. ఇదేనా జీవితం? దీనికి మించి ఏదైనా ఉందా అని ఆమె తరచూ ఆలోచించేది. ఎగరడం యొక్క సవాళ్లు ఒకప్పుడు ఆమెను ఉత్సాహపరిచాయి, కాని ఇప్పుడవి ఆకర్షణ కోల్పోయాయి. ఆమె విజయం మరియు కీర్తి అర్ధరహితంగా అనిపించాయి. ఎమ్మ మతరహిత వాతావరణంలో పెరిగింది.
ఆమె తల్లి లెబనీస్ క్రిస్టియన్ సంతతికి చెందినది, కానీ విశ్వాసం వారి జీవితంలో ఎప్పుడూ ప్రధాన పాత్ర పోషించలేదు. ఎమ్మాకు ఆధ్యాత్మికత అనేది బలహీనులకో లేదా ఏదో ఒకటి పట్టుకోవాలనుకునే వారికో మాత్రమే అని అనిపించింది. శాస్త్రవేత్తలకు మతం లేదా విశ్వాసం అవసరం లేదని ఆమె నమ్మింది. అయితే ఒక రోజు చికాగో నుండి దుబాయ్కు వెళ్లే సాధారణ విమానంలో ఆ విశ్వాసం బద్దలవడం ప్రారంభమైంది. ఆమె కో పైలట్ అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైనప్పుడు ఒక ప్రత్యామ్నాయం వచ్చాడు. ఒమర్. శాంతమైన మరియు మర్యాదస్థుడైన అమర్ ప్రీ ఫ్లైట్ చెక్లిస్ట్ను పరిశీలిస్తున్నప్పుడు అకస్మాత్తుగా కళ్ళు మూసుకుని ఏదో మంత్రిస్తున్నాడని ఎమ్మా గమనించింది. భద్రత కోసం ఒక ప్రార్థన అని నవ్వుతూ ఎమ్మా అడిగింది. మా చేతులను నడిపించడానికి మరియు అందరినీ సురక్షితంగా ఉంచడానికి నేను అల్లాహ్ను ప్రార్థించాను అని ఒమర్ సమాధానమిచ్చాడు. ఎమ్మా ఏమీ మాట్లాడకుండా తన పనిని కొనసాగించింది. విమానం సాఫీగా సాగింది, కాని అట్లాంటిక్ మహాసముద్రం పైన అకస్మాత్తుగా ఊహించని తుఫాను లేచింది. మెరుపులు విమానం చుట్టూ పడ్డాయి. ప్రయాణీకులు భయంతో అరిచారు. ఎమ్మా అన్ని అత్యవసర విధానాలను గుర్తుచేసుకుని వేగంగా నిర్ణయాలు తీసుకుంది. మనం ఎత్తును తగ్గించాలి అని ఆమె చెప్పింది. అయితే బహుళ సాధనాలు ఒకేసారి పనిచేయకుండా పోయాయి. మొదటిసారిగా ఎమ్మాకు నిజమైన భయం అనుభవమైంది. కాని ఒమర్ అప్పటికీ పూర్తిగా శాంతంగా ఉంటూ మృదువుగా అడిగాడు, కెప్టెన్, నేనొక ప్రార్థన చేయవచ్చా? ఎమ్మా అనుమతించింది. తుఫాను హృదయ భాగంలో ఒమర్ అరబిక్లో పదాలను ఉచ్చరించడం ప్రారంభించాడు. అతని స్వరం శాంతమైనది మరియు సమాధానపరమైనది. అతని ఆలాపనను విన్నప్పుడు ఎమ్మాకు వింతైన శాంతి అనుభవమైంది. ఆ తరువాత అద్భుతమైన సంఘటన జరిగింది. మెరుపులు మరియు తుఫాను క్రమంగా కాకుండా ఒక స్విచ్ ఆఫ్ చేసినట్లు అకస్మాత్తుగా ఆగిపోయాయి. విమానం స్థిరపడింది. ఎమ్మా సాధనాలను పరిశీలించింది. అవి పనిచేయకపోవచ్చని అనుమానించింది. కాని ఆకాశం ఇప్పుడు పూర్తిగా స్పష్టంగా ఉంది. ఇది అసాధ్యం అని ఎమ్మా అవిశ్వాసంతో గుండెల్లో గొణిగింది. అల్లాహ్కు ఏదీ అసాధ్యం కాదు అని ఒమర్ మృదువుగా సమాధానమిచ్చాడు. దుబాయ్లో సురక్షితంగా ల్యాండ్ అయినప్పటికీ ఆ సంఘటన ఎమ్మాను వదిలిపెట్టలేదు. శాస్త్రీయంగా అసాధ్యమైన తుఫాను యొక్క అకస్మాత్తు ఆగిపోవడం ఆమె మనస్సులో నిలిచిపోయింది.
విమానాశ్రయం నుండి బయలుదేరే ముందు ఆమె ఒమర్ను సంప్రదించింది. నీవు ఆలపించిన ప్రార్థన ఏమిటి? ఒమర్ సమాధానమిచ్చాడు, సూరత్ అర్ రద్ నుండి ఆయత్లు. అవి మెరుపులపై అల్లాహ్ యొక్క నియంత్రణ గురించి చెప్పాయి. కొంచెం సంకోచించి ఎమ్మా అడిగింది, ఇస్లాం గురించి తెలుసుకోవడానికి ఏదైనా సిఫారసు చేయగలవా? ఒమర్ చిరునవ్వుతో, నీవు ఖురాన్ యొక్క ఇంగ్లీష్ అనువాదంతో ప్రారంభించవచ్చు. నీవు కోరుకుంటే బోస్టన్లో ఒక ఉపాధ్యాయుడ్ని పరిచయం చేయగలను. అతని పేరు నూర్. బోస్టన్కు తిరిగి వచ్చిన ఎమ్మా ఖురాన్ చదవడం ప్రారంభించింది. జిజ్ఞాసతో ప్రారంభమైనది ఒక లోతైన భావోద్వేగ యాత్రగా మారింది. తౌహీద్, ఏకదైవ విశ్వాసం యొక్క సరళత మరియు హేతుబద్ధత ఆమె శాస్త్రీయ మనస్సును ఆకర్షించాయి. ఇరవై సంవత్సరాల క్రితం ఇస్లాం స్వీకరించిన బోస్టన్ యూనివర్సిటీ ప్రొఫెసర్ నూర్ ఆమెకు మార్గదర్శకుడిగా నిలిచాడు. వారి సంభాషణలు విశ్వాసం, జీవన శైలి ప్రశ్నలు మరియు అనుభవాలను సమన్వయం చేశాయి. ఇస్లాం హేతుబద్ధతను వదులుకోమని కోరదు. మానవ జ్ఞానానికి పరిమితులు ఉన్నాయని మరియు ఆ పరిమితికి అవతల ఒక గొప్ప సత్యం ఉందని ఇది గుర్తుచేస్తుంది అని నూర్ ఒకసారి చెప్పాడు. ఈ మాటలు ఎమ్మాను లోతుగా తాకాయి. ఆమె చరిత్ర మరియు శాస్త్రం యొక్క దృక్కోణంలో ఇస్లాంను అధ్యయనం చేసింది. ఖురాన్లో శాస్త్రం వందల సంవత్సరాల తర్వాత కనుగొన్న ఖగోళ శాస్త్ర సూచనలు ఉన్నాయని ఆమె ఆశ్చర్యంతో కనుగొన్నది. అయితే పురుషాధిపత్య వృత్తిలో స్త్రీగా తన ఆధ్యాత్మిక యాత్రను బహిరంగంగా చేస్తే తాను సంపాదించిన గౌరవాన్ని కోల్పోతానేమోనని ఆమె భయపడింది. ఆరు నెలల తర్వాత జిద్దాకు వెళ్లే ఒక విమానంలో మధ్యధరా సముద్రంపైన ఎగురుతున్నప్పుడు ఒక భయానక సంఘటన జరిగింది. అకస్మాత్తుగా అన్ని విద్యుత్ వ్యవస్థలు విఫలమయ్యాయి. కాక్పిట్ చీకటిలో మునిగిపోయింది. బ్యాకప్ సిస్టంలు కూడా పనిచేయలేదు. ఆ క్షణంలో భయం మధ్యలో ఎమ్మ ఖురాన్లో చదివిన బిస్మిల్లాహ్ అనే పదాన్ని ఉచ్చరించింది. అప్పుడు ఎక్కడో నుండి ఒక మృదువైన వెలుగు కనిపించింది. కాక్పిట్లోని ప్రధాన సాధనాలను ప్రకాశవంతం చేసింది. సిస్టంలు తిరిగి పనిచేయడం వరకు ఆ వెలుగు ఆమెను సురక్షితంగా నడిపించింది. ఏమి జరిగింది? ఆ వెలుగు ఎక్కడి నుండి వచ్చింది అని కో పైలట్ హెలెన్ ఆశ్చర్యంతో అడిగింది. ఎమ్మాకు శాస్త్రీయ వివరణ లేదు. బ్లాక్ బాక్స్ సిస్టమ్ విఫలం మరియు దాని విచిత్రమైన రికవరీని రికార్డ్ చేసింది, కాని ఆ వెలుగు గురించి ఏమీ రికార్డ్ చేయలేదు. ఈ రెండవ వివరించలేని సంఘటన తరువాత ఎమ్మా శాస్త్రానికి అతీతంగా ఒక శక్తి ఉందని నమ్మడం ప్రారంభించింది. తిరిగి వచ్చిన ఆమె ఇస్లాంను మరింత లోతుగా అధ్యయనం చేసింది. రోజువారీ ప్రార్థనలు ప్రారంభించింది.
ఆమెను చుట్టుముట్టిన శూన్యత క్రమంగా మాయమై బదులుగా ఒక లోతైన ఉద్దేశ్యం మరియు సంబంధం నిండిపోయింది. ఒక లేఓవర్ సమయంలో ఎమ్మా ఉమ్రా కోసం మక్కాను సందర్శించింది. ఇస్లాంను పూర్తిగా స్వీకరించకపోయినప్పటికీ పవిత్ర స్థలం వైపు ఒక తెలియని శక్తి ఆమెను ఆకర్షించింది. కాబా ముందు రంగు జాతి భేదం లేకుండా ఒక్కటిగా నిలబడిన ముస్లింలను చూసి ఆమె కన్నీళ్లు పెట్టుకుంది. ఆ క్షణంలో తాను వెతుకుతున్నది కనుగొన్నానని ఎమ్మాకు అర్థమైంది. బోస్టన్కు తిరిగి వచ్చిన ఎమ్మానూర్ మరియు కొంతమంది ముస్లిం స్నేహితుల సమక్షంలో షహాదా ప్రకటించి ఇస్లాంను స్వీకరించింది. సుబ్హానల్లా, అల్హమ్దులిల్లా, అల్లాహు అక్బర్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.